ఊరు ఎండపల్లి నేను స్కూల్ లో చదువుతున్నాను మా స్కూల్ పై జడిపి హై స్కూల్ ఎండపల్లి నేను ఇలా ఎయిత్ క్లాస్ చదువుతున్నాను నా పేరు ఇసుకుపాడు సతీష్ కుమార్ ఇలాగా మా కొన్ని రోజుల నుంచి ఇలాగా జరిపిస్తున్నారు ప్రతిసారు మీ జాతి ఎంత మీ ఏదో జాతి అని తింటున్నారు అలాగే చిన్న పిల్లల ఎస్సీలు మీ ఎస్సీలు ఏం చేయలేరు ఎస్సీలు పై పడి రోజులేదు ఎస్సీలు ఏమన్నా పెద్ద పొడింగులు అనుకున్నారా అని తిట్టారు అందుకని తిట్నా మేము మేము కొట్టామని సార్ సార్ ముందు అంత కంప్లైంట్ వెళ్ళింది సార్ ఎస్సీ అన్నవాడు మమ్మల్ని కొడుతుంటే మేము తిరగడంతో మమ్మల్ని కొడుతున్నారు అలాగే ఆ లోన్ చేసి మమ్మల్ని బయటికి పంపించేస్తున్నారు అలాగే మా డాడీ కంప్లీట్ చేసి మా డాడీ తాగి అంట మా డాడీ తాగిపోతా నువ్వు మీ డాడీ తాగట్టి నువ్వు తాగితే పెట్టి మీ అని మీ డాడీ పెద్ద తాగిపోతా అని తిరుతున్నాడు అలాగే నేను సిగరెట్ కలుతున్నాం అన్ని కలుతామని చెప్తున్నారు అలాగే నాకు మా క్లాస్ వరపూ లింకులు ఇంట్లోకి మేము పైన అందరి డెబ్బై సైకిల్ తాగడాక నా వస్తే అందరు తిరుతున్నారు మీదేం జాతర అదో జాతి అని పొద్దునికోసారు గెడ్డం సురేష్ భూషణ్ సార్ అందరు తిడుతున్నారు అలాగే అందరూ మాకు అందరికి ఇంటికి వెళ్తున్నారు మాకు సారదు మా ఊరి పేరు ఎండవేళ్ళండి నేను పేరు కావాల్ స్వరూపం నేను సైకిల్ గురించి అని పైకి వెళ్తాను సైకిల్ తాళం గురించి పైకి వెళ్తా నాకు అడికి వెళ్తున్నారు పిలిచి వెళ్తున్నారు మా లో చదువుకున్న వాళ్ళు అదే మాట నుంచి వచ్చే వాళ్ళు అందరినీ సైకి అన్నారు ఏమో మా క్లాస్ లో చదువుకున్న ముందు ప్రేరణ తిట్టారు అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు మరి సార్ వద్దు మళ్ళీ వేరే వాళ్ళు మళ్ళీ ఎస్సీ ఆలో ఈ పెద్ద పుడింగ ఏం చేయలేరు అన్నారు ఈ గాంధర్ పక్కన మా క్లాసులో నా ఊళ్ళో కిఫింగ్తే సైకిల్ ఆఫ్ మరీ కుట్టారు మీరు పెద్ద పుడుగులు అనుకుంటున్నారు రెండ్రపు కొడేసుకోవచ్చు అని చెప్పి పెద్ద అసభ్యకరంగా ప్రవర్తించారండ క్లాస్ చదివేటప్పుడు బయటకు పంపించారు కప్పుకోరు అక్కడ క్లాస్ లో కూర్చోబెడతున్నారు ఇద్దరైతే తప్పుకున్నా సరే ఎస్ వని పంపించేసి ఓసే దాని గురించి మేము వచ్చాం మరి ఈ పోరాటం మాత్రం ఆప ఈ పోరాటం అలా జరుగుతాన ఉంటుంది మీరు మాకు కొత్త హెచ్చమ్కి పంపించండి ఈ పోరాటం మాత్రం అస్సలు ఆగదు మాకు ఈ హెచ్చం సార్ వద్దు నా నవేషన్యా చెప్పే సెంటర్ స్కూల్లో వెళ్ళుకున్నాన మా ఎత్తు సార్ అయితే అసలు బాగదనియా ఆ అడవిలో నేను చెండబలు వెలుపుతున్నాయ్ మా మా చెల్లి ఏది వసో రాని మా మమ్మల్ని పని చేయకు మా తల్లిదండ్రులు రాత్రా పని చేస్తలేదు మా చెడ్డికి తీసుకెళ్ళిపోయినారని మమ్మల్ని దాని బట్టి మీరు చర్యలు చూసుకోరా అయితే అమ్మసారు కొన్ని రోజు నుంచి ఇలా నడుపుతున్నారు ఏంటంటే కుర్ర కుర్రోళ్ళు ఎస్వి పేట ఏం పెట్లేరు మాల జాతి ఏం అంటున్నారు అయితే శ్రీనివా గడ్డ శ్రీనివాస్ శ్రీనివాస్ సార్ ఏమో ఇలా మీ ఏం ఎస్ ఏం కాదు మీరు ఏమన్నా పెద్ద కూడింగ్ అనుకుంటున్నారా ఎస్ ఎస్ అంటే ఎవరు భయపడరు అని శ్రీనివాస సార్ అంటున్నారు మాకు ఈ ఇద్దరి చందర్లు వద్దు మాకు మేము ఈ స్కూల్కి రావాలనుకుంటలేదు అసలు